Hello friends, welcome back to channel. Friends, KNRUHS Kaloji Narayana University of Health Sciences BSc paramedical అనగా BSc AHS, BPT, BSc MLT and BSc AHSకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా మనకు చూసే కనుక, సో మనకి ఏదైతే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఉందో ఈ యొక్క మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి ఎప్పుడు వచ్చిందన్న అని మనం మాట్లాడుకున్నట్టయితే కనుక డిసెంబర్ 1 రోజున అయితే మనకి రావడం అయితే జరిగింది. మీకు చూపిస్తాను ఇప్పుడు. సో వెబ్సైట్లోకి వచ్చేసి పేజ్ నెంబర్ 2 సెకండ్ పేజ్లోకి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ రెండు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇది ఉంది ఇది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక BS KNRUHS BPT BSc MLT and allied health sciences admission under competent authority quota for the academic year 25-26 provisional merit list of candidates అని చెప్పేసి ఉంది. సో ఈ యొక్క లిస్ట్ వచ్చేసి మనకి డిసెంబర్ 1 వచ్చింది. సో మరి అన్న నెక్స్ట్ ఎప్పుడు ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తుందని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ 20. సో మనకి అంటే ఆల్మోస్ట్ ఇవాళ 19, రేపు 20, అంటే డిసెంబర్ 20, అంటే 20 డేస్ పట్టింది. ఇప్పటికీ కూడా మనకి ఎలాంటి అప్డేట్ లేదు రిగార్డింగ్ this అని చెప్పేసి చాలామంది అయితే డౌట్లో ఉన్నారు. సో ఒక వీడియో చెయ్యన్నా చెయ్యన్నా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో వీళ్ళందరూ కూడా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ మనకి గ్రివెన్సెస్ అయితే సబ్మిట్ చేయడానికి కూడా టైం అయితే ఇచ్చారు. అది కూడా ఎప్పటి వరకు అంటే డిసెంబర్ 4 వరకు అని చెప్పేసి ఇచ్చారు. సో అయితే ఆ తర్వాత కూడా మనకి అట్లీస్ట్ 10th వరకు లేదా 12th వరకు రిలీజ్ చేయాల్సి ఉంటుంది, డిసెంబర్ 10th or 12th వరకు. సో మనకి ఏదైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉందో అది రిలీజ్ చేయాలి. బట్ అది అలా చేశారా? అలా కూడా చేయలేదు. గ్రివెన్సెస్ వచ్చాయి, అవన్నిటిని వెరిఫై చేస్తున్నారంట. కాల్ చేసి ఏమంటున్నారంటే గ్రివెన్సెస్ అన్నీ వెరిఫై చేస్తున్నాం మేము, సో కొంచెం టైం పడుతుంది, ఆగండి. అండ్ మరికొందరు ఏం చెప్తున్నారు, మరికొన్నిసార్లు అంటే వివిధ రకాలుగా చెప్తున్నారు. లైక్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఎలక్షన్ దానివల్ల మేము అయితే ఆగుతున్నాం అంటున్నారు, అప్డేట్స్ ఇస్తున్నారు వాళ్ళకి వాళ్ళు. సో మనకైతే ఇప్పటివరకు అయితే దీనిపైన అయితే లేదు. బట్ చూద్దాం ఈ యొక్క 2-3 డేస్లో మనకి, అంటే I mean ఇవాళ అంటే రేపు, సో మనకి ఈ యొక్క 2 డేస్లో అప్డేట్ వస్తుందా అనేది చూద్దాం. అండ్ లేదు అంటే ఇంకా ఆఫ్టర్ నెక్స్ట్ వీక్, అంటే I mean next వీక్లో మనకైతే అప్డేట్ అయితే వస్తుంది. అది కూడా ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఇంకా మీరు మీ యొక్క కౌన్సిలింగ్ ఏదైతే మీ యొక్క కౌన్సిలింగ్ లైక్ ఫస్ట్ ఫేజ్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందన్న అని మనం మాట్లాడుకున్నట్టయితే, సో బీఎస్సీ పారామెడికల్ ఏహెచ్ఎస్ వాళ్ళకి ఎప్పుడు అయిపోతుందన్న అని మనం మాట్లాడుకున్నట్టయితే కనుక జనవరి ఫస్ట్ వీక్లో మనకైతే కంప్లీట్ అయితే అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనకి లైక్ సంక్రాంతి హాలిడేస్ అవి ఇవన్నీ ఉంటాయి. సో అందులో కూడా మనకి కౌన్సిలింగ్ అయితే కొనసాగుతా పోతుంది. బట్ ఎప్పుడు ఇలా జరగలేదు, ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే అకార్డింగ్ టు KNRUHS ప్రకారం ఒక కౌన్సిలింగ్ అనేది first phase and second phase అనేది కంప్లీట్ అయిపోవాలి. ఎప్పుడు అంటే డిసెంబర్లోనే, ఏదైతే అకాడమిక్ ఇయర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, బిగిన్ అవుతుందో ఆ యొక్క అకాడమిక్ ఇయర్లోనే like first and second phase అయిపోవాలి అకార్డింగ్ టు అడ్మిషన్ రూల్ ప్రకారం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మరిన్ని అడ్మిషన్ గైడెన్స్ వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి.
బట్ అలా అవ్వలేదు ఈసారికి. ఎందుకంటే ఈ యొక్క గవర్నమెంట్లో లైక్ ఎలక్షన్స్ ఉండడం వల్ల అండ్ కొన్ని కాంప్లికేషన్స్ కూడా వచ్చినాయి. లైక్ వెరిఫికేషన్ దాంట్లో కొన్ని అయితే కాంప్లికేషన్స్ కూడా వచ్చినాయి. సో అవన్నిటిని వెరిఫై చేయడానికి అయితే టైం అయితే పట్టిందనమాట. It's okay, fine. మనమైతే చూద్దాం, ఈ యొక్క 2 డేస్లో వస్తే వచ్చింది అనేసి అనుకుందాం. లేదు అంటే ఇంకా నెక్స్ట్ వీక్ అనమాట. వస్తే నేను డెఫినెట్గా అప్డేట్ అయితే చేస్తాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, దానిపైన కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పటివరకు చాలా లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే సో వీడియో అయితే చేయడం జరిగింది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను అది కూడా ఆ యొక్క వీడియో కూడా చేస్తాను. ఎలాంటి డౌట్ ఉన్నా మీరు, ఓకేనా. సో లైక్ బెస్ట్ కోర్సెస్ ఏంటి అండ్ బెస్ట్ కాలేజెస్ ఏంటి అని చెప్పేసి అడిగినా కానీ నేను ఆ యొక్క వీడియో అయితే చేశాను, ఓకేనా. So that's it. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, please do that first and bell icon కూడా ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ అయితే చేయండి. Thank you for watching this.